Hello hi friends, welcome back to our channel. ఈ రోజు మనమైతే ముదైపేట జాతరకైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. వెళ్ళేటప్పుడు లో బడ్జెట్లో ఏ విధంగా జాతర చేయాలో చూద్దాం అనుకొని స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే ఆధార్ కార్డు ఉంది కాబట్టి బస్ ఫ్రీ కాబట్టి ఇక్కడ నుంచే మన జాతరని ఫ్రీగా స్టార్ట్ చేద్దాము అనుకొని చాలాసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి బస్ రాకపోయేసరికి ఆటోకే వచ్చేసామన్నమాట. చూడండి, జాతరలోకి ఎంట్రీ అవ్వగానే అసలు ఆ వైబ్స్ ఎలా ఉన్నాయంటే అబ్బా, చుట్టూ రంగురంగుల ప్రపంచంతో నిండిపోయింది. అసలు జనాలు అయితే పిచ్చగా ఉన్నారు. మేము అక్కడి నుంచి అమ్మవారికి దర్శనం చేసుకుందామని వచ్చేసాము. అయితే ఇక్కడ మనకు బోనాలతోటి చుట్టూ తిరుగుతూ మొక్కుతున్నారండి. కొంతమంది అయితే సవరిగూడంగా అయ్యిండ్రు. అమ్మవారు అయితే వాళ్ళ పేపైకి వస్తుందని అంటారండి. అసలు అమ్మవారు రావడం అనేది చాలా హ్యాపీ కదండి. అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. వీళ్ళైతే ఈ విధంగా సవరయ్యిండ్రు. తర్వాత లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్లో అయితే ఎంత బాగా డిజైన్ చేసిండ్రు అంటే అంత బాగా అనిపించింది. క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉండే అండి. చాలాసేపు అయితే మేము వెయిట్ చేసాము. అయితే ఇక్కడ హోమం కూడా కాల్చారు. అయితే మేము లేట్గా వెళ్ళాం కాబట్టి అది చూడలేకపోయాము. హోమం జరిగేటప్పుడు చూస్తే ఇంకా బాగుండేదండి. చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. అమ్మవారిని చూడండి ఎంత బాగా డెకరేషన్ చేసిండ్రో, నాకైతే చాలా నచ్చింది. అసలు ఫస్ట్ టైం అనుకుంటా ఇంతసేపు నేను అమ్మవారి దగ్గర నిల్చోవడము నా అదృష్టం అనుకున్నాను. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత బయటికి వచ్చి మాకు తెలిసిన వాళ్ళని అయితే కలిసాము. తర్వాత ఇక్కడ చూడండి, కోడి కోస్తే మసాలాలు కావాలి కదా కూర చేసుకునే వాళ్ళకు, అక్కడ మసాలాలు అయితే అమ్ముతున్నారు. నాకు చాలా వెరైటీగా అనిపించింది మసాలాలు అమ్మడం మాత్రము. ఇక్కడ నుంచి మనము ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసాము. 100 రూపాయల్లో మనకి ఏమొస్తున్నాయో చూద్దామని ఒక హంటింగ్ లాగా ట్రై చేసామన్నమాట. చూద్దాము 100 రూపాయల లోపు మనకు ఎన్ని ఐటమ్స్ వస్తాయి అని. ఇక్కడికి వెళ్ళి బ్యాంగిల్స్ అడిగితే ఈయన 100 రూపాయలకు ఆ బ్యాంగిల్స్ సెట్టే 100 రూపాయలంట. కానీ ఏం చేస్తాం, ఎక్కడ చూసినా ఇక్కడ చూడండి 100 రూపాయల సేలే నడుస్తుంది. అంటే ఏ ఐటెం తీసుకున్నా 100 రూపీస్ అనమాట. చూద్దామని మేము అన్ని దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ సరేలే చోలే తీసుకుందాము అని చూస్తే అవన్నీ వైట్ అయిపోయినాయండి. ఇప్పుడే ఆయన 40 రూపాయలకి ఇస్తాడంట, కానీ అవి అన్నీ వైట్ అయిపోయినాయి. ఏం చేద్దామని ఇంకాస్త ముందుకు వెళ్తే కీ చైన్స్ అయితే కనిపించాయి. నాకు శివయ్య అంటే చాలా ఇష్టం కదా. ఇక్కడ ఆదిపురుషుది శివుడిది చాలా బాగా అనిపించింది నాకు కీ చైన్. సరే అని చెప్పేసి బేరమాడి ఆయన 45 రూపాయలకు చెప్పిండు. మేము బేరం కొంచెం తగ్గించండి ప్లీజ్ ప్లీజ్ అంటే కూడా 40 రూపాయలకే ఇచ్చిండండి. ఎంతో కొంత కానీ నాకు నచ్చింది కదా, సో తీసేసుకున్నాను నేను. ఇంకా మన దగ్గర 60 రూపీస్ అయితే మిగిలినాయి. ఇంకాస్త ముందుకు వెళ్తే ఈ షాప్లో అయితే క్లిప్స్ అయితే నాకు నచ్చినాయి. మా పాప వాళ్ళకి పెట్టుకోవడానికి పనికొస్తాయి అన్నట్టు అడిగిన ఆయన 20 రూపీస్ చెప్తుండు. ప్లీజ్ 10 రూపీస్కి ఇవ్వండి, ఛానల్ ఉంది అని ఏదో రిక్వెస్ట్ చేస్తే 10 రూపీస్కి అయితే ఇచ్చారు. కొంచెం ముందుకెళ్తే చూడండి ఇలా పిల్లలంతా ఎంత ఎంజాయ్ చేసుకుంటూ తిరుగుతుండ్రో. అసలు ఎంజాయ్మెంట్ అంటే జాతరలోనే ఉంది. చాలా బాగా అనిపించింది. పిల్లలంతా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పెద్ద పాపని కూడా తీసుకొస్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా జాతర 2 డేస్ ఉంటుంది కదా, అప్పుడు సండే రోజు తీసుకొద్దాంలే అనుకొని మేమైతే మన హంటింగ్కి ప్రయాణం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా 50 రూపాయలు ఉన్నాయి కదా, 50 రూపాయలతో ఏమొస్తాయి అంటూ వెతుకుతూ వెళ్ళిపోయాము.
ఏవి 50 రూపాయలకైతే లేవండి. చాలా వెతికాను, ఉన్నాయేమో నాకు నచ్చట్లేవు. ఎండ అయితే విపరీతంగా కొడుతుందండి. అలసిపోయాం బాగా తిరిగి తిరిగి. అసలు ఎక్కడ ఒక్క ఐటెం కూడా 50 రూపాయలలో మనకు నచ్చినవి అయితే దొరకట్లేదు. సో నేనైతే జ్యూస్ తాగుదాము ఇంకా వద్దులే అనుకొని జ్యూస్కి అయితే ఈ 50 రూపాయలు అయితే ఖర్చు పెట్టేశానండి. అంతే ఈ video. Thank you for watching.